హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫిల్టర్ కాఫీ ఎలా చేయాలి అని చాలామందికి డౌట్ ఉంటుంది. నాలాంటి కాఫీ ప్రియులు చాలామంది ఉంటారు కదా. ఫిల్టర్ ఎలా తీయాలో అర్థం కాక, కొంత తెలియక చాలామంది ఇన్స్టెంట్ కాఫీ మీద డిపెండ్ అవుతూ ఉంటారు. ఇవాళ నేను ఫిల్టర్ కాఫీ ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నాను. దీనికి నేను గ్రీన్ లేబుల్ కాఫీ పౌడర్ తీసుకున్నానండి. నా చాలా సంవత్సరాల నుంచి వాడేది అదే. బయట కూడా డైరెక్ట్గా కాఫీ బీన్స్ని ఆడిన పౌడర్లు కూడా దొరుకుతాయి, బట్ మాకు ఇదే అలవాటు, చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నాము. సో అది ఆ పౌడరు ప్లస్ ఇగో ఈ ఫిల్టర్, ఇది కూడా ట్రెడిషనల్ వేలో ఫిల్టర్ తీసేదన్నమాట. చూస్తున్నారు కదా, దీనికి రెండు కంటైనర్లు ఉంటాయి. పైన వేసేదేమో హోల్స్ తోటి ఉంటుంది, కిందేమో డికాషన్ కలెక్ట్ చేసుకునే కంటైనర్ ఉంటుందన్నమాట. ఆ పైన దానిలో మనం పౌడర్ వేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, అలా ఒక ఫిల్టర్ స్టీల్ సామాన్ షాప్లో దొరుకుతుందండి. ఇది ఇది ట్రెడిషనల్ వే అండి. ఇప్పుడు చాలా కాఫీ మేకర్స్ వచ్చేసాయి, బట్ మాకు ఇదే అలవాటు, దీనిలోనే తీసుకుంటూ ఉంటాము. ఇది చాలా అందుబాటులో కూడా ఉంటుందండి. ఏ స్టీల్ సామాన్ల షాప్లో అయినా దొరికేస్తుంది ఫిల్టర్. ఇది రకరకాల సైజుల్లో ఉంటుంది. ఇంట్లో తాగే పర్సన్స్ని బట్టి, క్వాంటిటీ ఎంత కావాలనే దాన్ని బట్టి మనం ఫిల్టర్ సైజు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కొంచెం పెద్దదేనండి, మా ఇంట్లో బాగానే తాగుతారు. సో చూసారు కదా, పైన దాంట్లో ఒక four to five spoons coffee powder వేసుకోవాలి. వేసుకొని ఇలా మరుగుతున్న నీళ్ళు ఆ పైన దాంట్లో పోసేయాలండి. పోసేసి మూత పెట్టేయాలి. ఒక టెన్ మినిట్స్ పడుతుంది కింద డికాషన్ కలెక్ట్ అవ్వడానికి. పొద్దున్నే ఇంత టైం సరిపోదు, అంత హడావిడిగా ఉంటుంది అనుకున్న వాళ్ళు రాత్రే తీసేసుకోవచ్చండి. నేను కూడా రాత్రే తీసి పెట్టేసుకుంటాను ఎవ్రీడే ఫిల్టర్. డికాషన్ మనం పొద్దున్నకి రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ టైంలో కిందకి కలెక్ట్ అయిపోయి మనకి డికాషన్ రెడీ అయిపోతుందండి. పైనుంచి కిందకి అది చూసారు కదా, మనం పోసిన వాటరు ఆ కాఫీ డికాషన్ కింద మారి కిందకి కలెక్ట్ అవుతుంది. చాలా డ చిక్కగా ఉంటుందండి, చూసుకొని పోసుకోవాలి. ఒక గ్లాసుకి నేను ఫస్ట్ చూ కొంచెం వేసుకున్నాను, సరిపోకపోతే ఇంకొంచెం డికాషన్ యాడ్ చేసుకోవచ్చు, బట్ సరిపోయింది. ఒక టూ స్పూన్స్ షుగర్ అండి. షుగర్ అనేది తీపి ఇష్టమైన వాళ్ళు ఇంకొక చెంచా వేసుకోవచ్చు, తీపి తక్కువ తాగే వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు, అంతే. నేను నిండా తీయట్లేదండి, కొంచెం కొంచెం వేస్తున్నాను అంతే. చూసారు కదా, అలా డికాషన్ తీసుకుని ఒక గ్లాసులో పంచదార డికాషన్ వేసుకొని మరుగుతున్న పాలు అందులో వేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కాఫీని మరిగించకూడదండి, టీ మరిగించినట్టు. పాలు కాచుకొని డైరెక్ట్గా ఫిల్టర్లో డికాషన్లో పోసుకోవాలంతే. మరిగిస్తే కాఫీ అస్సలు బాగోదండి, టేస్ట్ మారిపోతుంది.
ఎప్పుడు కూడా వేడివేడి పాలు డికాషన్లో వేసుకునే కాఫీ కలుపుకోవాలి. మరీ చల్లారిపోయింది అనిపిస్తే, ఇప్పుడు వింటర్ లాంటి సీజన్స్లో తొందరగా చల్లారిపోతుంది. అటువంటప్పుడు జస్ట్ దగ్గరుండి కొంచెం వేడి చేసుకోవాలి తప్ప మరిగి మరగకూడదు కాఫీ ఎప్పుడు కూడా. అదే టిప్ అండి. చాలామందికి సేమ్ ప్రాసెస్లో చేసిన కాఫీ ఎందుకు సరిగ్గా రావట్లేదు అంటే చేసే విధానంలో ఉంటుందండి. కొంచెం దగ్గరుండి మరగకుండా మంచిగా కలుపుకోవాలి. ఇంతలా డీటెయిల్గా చెప్తున్నానంటే కాఫీ అంటే ఎంత పిచ్చో అర్థం చేసుకోండి. నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, అందుకే ఇంత క్లియర్గా చెప్తున్నాను అనమాట. ఇంతేనండి, చాలా ఈజీ ఫిల్టర్ కాఫీ చేసుకోవడం. ఈ కాఫీ తాగిన తర్వాత అసలు ఇన్స్టెంట్ కాఫీ వైపు వెళ్ళమన్నా వెళ్ళరనమాట, అంత బాగుంటుంది. నేనైతే ఫిల్టర్ కాఫీ దొరకకపోతే ఇంక తాగడం మానేస్తా, కానీ ఇన్స్టెంట్కి నైంటీ నైన్ పర్సెంట్ వెళ్ళనండి. మీరు కూడా చేసుకొని తాగండి, ఎంజాయ్ చేయండి. Thank you.